సొంత దేశంలోనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్కి అయితే విమర్శలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ట్రోల్కి గురవుతున్నాడు. ఈ మధ్య ట్రంప్, షాబాజు అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళి అక్కడ ట్రంప్కి ఏమొచ్చేసి అరుదైన ఖనిజాలు మరికొన్ని వస్తువులు అయితే చూపించారు. విలువైనటువంటి వస్తువులు అంటూ ఒక పెట్టెలో తీసుకెళ్లి ఆ పెట్టి తెరిచి ఆసిఫ్ మునీర్ ట్రంప్కి చూపిస్తే షాబాజ్ షరీఫ్ ఏమొచ్చేసి అలా నిల్చున్నాడు. ఆ ఫోటో కూడా వేస్తాను చూడండి. ఇంతకుముందు కూడా ఈ ఫోటో గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే దీని గురించి ఇప్పుడు అక్కడ పాకిస్తాన్ సెనేటర్స్ మరికొంతమంది రాజకీయ నాయకులు ఆ ఫోటోను చూసి చాలామంది ఎద్దేవా చేస్తున్నారు. అచ్చం ఆసిఫ్ మునీర్ అయితే ఒక సేల్స్ మెన్ లాగే ఉన్నాడు. ఇక మా ప్రధాని అయితే అక్కడ ఒక మేనేజర్లా చూస్తూ ఉండిపోయాడు. వీళ్ళంతకు మించి ఏమీ చేయలేరు. ముఖ్యంగా పాక్ సెనేటర్ వలీ ఖాన్ అయితే విమర్శలు గుప్పించారు. ఇప్పుడు అక్కడ ప్రజలు కూడా దీన్ని అయితే విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు ఆ ఫోటోని. మీరు సేల్స్ మెన్ కూడా పనికిరారేమో, అంతకు మించి ఏం చేస్తారు మీరులే అంటూ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఖనిజ సంపద మొత్తం తీసుకెళ్లి అమెరికాకి, చైనాకి ఇచ్చేయడమే తప్ప ఆ ఖనిజ సంపదని మనమే తవ్వి తీసి దాన్ని మార్కెట్ చేసుకుంటే డబల్ డబ్బులు వస్తాయి కదా. ఇప్పుడు వాళ్ళు తవ్వి తీసుకోవడం వల్ల మనకి సగానికి సగం ఆదాయం తగ్గిపోతుంది. వాళ్ళు ఏమొచ్చేసి లాభాలు పొందుతున్నారు, దానివల్ల మనమేమొచ్చేసి కేవలం ఈ రోజుకి గడిపేస్తున్నాం, ఏ రోజు ఆ రోజే గడిపేస్తున్నాం అన్న విధంగా కొంతమంది రాజకీయ నాయకులు, ఎడ్యుకేషన్ పర్సన్స్ అయితే ఇప్పుడు ఈ షాబాజ్ ప్రభుత్వాన్ని, ఆసిఫ్ మునీర్ యొక్క ప్రవర్తనని విపరీతంగా ట్రోల్ చేస్తూ తిడుతున్నారు. ఒకవైపు ఏమొచ్చేసి బలోచిస్తాన్లో వేర్పాటువాదులు, మరొక వైపు ఏమొచ్చేసి పీఓకేలో ప్రజలేమొచ్చేసి వ్యతిరేకత. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో తెలియనటువంటి షాబాజ్ షరీఫ్ ఇప్పుడు విదేశాలు పరిగెట్టి ఇక్కడ సమస్యలు వదిలేస్తున్నాడు అంటూ కూడా కొంతమంది ప్రజలైతే తిడుతున్నారు. ముఖ్యంగా సింధు జలాలు ఆగిపోయాయి కదా పహల్గామ్ దాటి తర్వాత. ఆ సింధు జలాలు కనుక రాకపోతే వచ్చే ఖరీఫ్ పంటకి ఒక్కొక్కరికి ఉంటుందంటూ కూడా కొంతమంది అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు.